హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు vlog చేస్తున్నానండి. ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ అయితే చూసారా, కిచెన్ అంతా ఇట్లా ఉంది, బెడ్రూమ్ ఇలా ఉంది. సో మొత్తం అయితే ఇంక ఇప్పుడు నుంచి వర్క్ స్టార్ట్ చేసుకురావాలండి. ఫస్ట్ అయితే ఇంకో ఎవరికాళ్ళు లెగిసి వెళ్ళిపోయారనమాట, ఏమీ సర్దలేదు. ఇదిగోండి మొత్తం మనం క్లీన్ చేసి ఇంక ఇల్లంతా ఊడ్చుకుంటూ వచ్చేయాలి. So morning half day schools అవడంతో కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోతున్నారు, మనకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుందన్నమాట. చూసారా, టీ తాగిన గ్లాసులు, వాటర్ తాగిన బాటిల్స్ అన్నీ కూడా అట్లా పడేసి ఉంచారనమాట. అన్నీ సర్దాలి. అసలు లాగ్స్ ఎందుకు చేయట్లేదు అని అయితే కామెంట్ పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి పాలు ఇరిగిపోయినాయండి, ఇవన్నీ కలిపి మొక్కలకు పోసేస్తున్నాను అనమాట. మన ఇంట్లో ఇట్లా వేస్ట్గా ఉన్నాయన్నీ కూడా మనం మొక్కలకి ఇవ్వచ్చు, మంచిగా బలం అనమాట. ఇదైతే పప్పు నానబెట్టిన గిన్నె అనమాట. మనం ఇడ్లీ వేసుకోగా పిండి మిగిలిపోతుంది కదండి అడుగున గిన్నె, ఆ గిన్నెలో ఉన్న పిండి అంతా అది. అట్లాగే టీ పొడి కూడా మనం తాగేసిన తర్వాత వచ్చిన టీ పొడి అన్నీ కలిపేసి ఇట్లా పలచగా చేసి మనం మొక్కలకు పోసేయచ్చు అనమాట. సో నెక్స్ట్ అయితే పైన కూడా మనం మొత్తం ఫ్లోరింగ్ అంటే స్లాబ్ అంతా కూడా ఒక లెవెల్ చేయించేసి వాటర్ ప్రూఫ్ చేయించేసి టెర్రస్ మీద కూడా మొక్కలు ప్లాన్ చేద్దాం అనుకుంటున్నానండి. చూసారా, ఇదిగోండి టిఫిన్ చేసిన అంట్లు ఇవన్నీ అయితే ఇట్లా ఇన్ని వచ్చేసినాయి. ఇదిగోండి మనకైతే అడీనియం ఫ్లవర్ అయితే పూసిందనమాట. సో మొక్కలు కొంచెం వాటర్ పోసేసి ఇంకా మిగిలిన పని అయితే సర్దుకోవచ్చు చక్కగా. చూసారా, ఫ్లవర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చక్కగా ఏంటంటే దేవుడు కూర్చొని తీరిగ్గా పెయింట్ వేసినంత అందంగా ఉంది కదా. పైన కూడా కొన్ని అడీనియమ్స్ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే పైన మొక్కలు ఇవే ఉన్నాయండి. ఇంకా కొంచెం మళ్ళలాగా కట్టించి డెవలప్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను నేను. సో లాగ్స్ ఎందుకు చేయట్లేదు అంటే ఏంటంటే మనకైతే వీడియో తీయటానికి ఎవరు ఉండట్లేదు. ఫోన్ పట్టుకొని మనం వీడియో తీసుకుంటూ వర్క్ చేయటం అంటే కుదరట్లేదు అనమాట. అందుకని తీయలేకపోతున్నాను. సో ఇదిగోండి ఇట్లా విరిగిపోయిన పాలు, ఇడ్లీ పిండి గిన్నె అడుగుది ఇవన్నీ కలిపేసి ఇట్లా మొక్కలకు పోస్తున్నాను అనమాట. ఎక్కువ మనం ఫ్రూట్ పీల్స్ కానీ వెజిటబుల్ పీల్స్ లాంటివన్నీ ఇట్లా మొక్కల్లో వేసేస్తే మల్చింగ్లా కూడా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ అయితే డ్రాగన్ రెండే వచ్చినాయి, ఈసారి ఇంకొంచెం ఎక్కువ వస్తాయని అయితే అనుకుంటున్నాను. స్లాబ్ కూడా ఈ ఇయర్ మనం వాటర్ ప్రూఫ్ అయి చేయించి అప్పుడు ఎక్కువ బకెట్స్లో పెట్టాలి అని అనుకుంటున్నాను అనమాట. బత్తాయి చూసారండి, అది ఎప్పుడు తయారవుతుందా జ్యూస్ చేసి తాగుదామని ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. సో ఇంక ఇక్కడ పని చూసారా, రేగు కాడలు కూడా పెద్దగా ఉన్నాయి కదా, గంగిరేగు ఏదో అంటారంటండి దీన్ని. వేసవిలో అయితే ఈ మొక్కలన్నింటినీ మనం కాపాడుకోవాలి, ఎందుకంటే బాగా వస్తుంది కదా ఎండ. సో వాటి నుంచి మనం కాపాడుకుంటే నెక్స్ట్ సీజన్కి మనకు మంచి క్రాప్ తీసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ డ్రాగన్లకి అన్నిటికీ కొంచెం కొంచెం వాటర్ పోసేసాను. ఇవన్నిటిని కిందకి షిఫ్ట్ చేద్దామని చూస్తున్నాను అనమాట. అందుకని ఎక్కువ ఇప్పుడు ఏంటంటే షార్ట్స్ అయితే మనకు సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ వస్తారని చెప్పేసి ఇంకా షార్ట్సే చేస్తున్నాను ఖాళీ ఉన్నప్పుడల్లా. నియర్లీ మనకి 10K వరకు వచ్చారండి సబ్స్క్రైబర్స్, 9,000 చిల్లర ఉన్నారు. 10K reach అవ్వాలని చూస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి నిమ్మ మొక్క అండి, నిమ్మ చెట్టుకు కూడా పోసేసాను, అయిపోయింది. ఇంక ఇప్పుడు వెళ్ళి మొత్తం అవన్నిటిని క్లీన్ చేసి బట్టలు అవన్నీ కూడా చూడాలి. ములగ చెట్టుకి పూత కోసం చూస్తున్నాను అనమాట.
సో ఇప్పుడు ఖాళీ అయిపోయిన డబ్బాలన్నింటిని కూడా ఎండలో ఎండబెట్టేసేసి అప్పుడు చేయాలి. ఎందుకంటే మెయిన్ రోడ్డు పక్కనే కదా, కింద కూడా మనం కొంచెం ఎండాకులు అవన్నీ వేసి కంపోస్ట్ లాగా చేసి లేయర్స్ లాగా తయారు చేస్తున్నాను. చూద్దాం, సీజన్కి ఎక్కువ మొక్కలు అయితే మనం ప్లాన్ చేయాలని. దబ్బ చెట్టు కూడా బాగా బుషీగా చిగుళ్ళన్నీ వచ్చినాయి. ఇదిగోండి అంట్లన్నీ కడగటం అయితే అయిపోయింది. నేనది కడగటం అవన్నీ కూడా నేను చూపించడం ఇంట్రెస్ట్గా ఉండను, ఎందుకు అవన్నీ అందరూ చేసే పని అని. కానీ వ్లాగ్స్ చేయట్లేదు ఎందుకు అని అడిగారు కాబట్టి చూపిస్తున్నాను అనమాట. సో బట్టలు కూడా ఉతికేసాను, పైకి తీసుకొచ్చి ఆరేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇంకా ఏంటి సంగతులు అంటే, ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో పని ఇంట్లో ఉంటూనే ఉంటుంది. ఇంకా ఏంటంటే మనం ఇంటి దగ్గర ఉంటున్నాను కదా, నేను కొంచెం టైలరింగ్ కూడా చేస్తున్నానండి. టైలరింగ్ వీడియోస్ కూడా చూస్తున్నారు కదా మీరు. అట్లా అన్నీ చేయడం వల్ల నాకు కొంచెం వ్లాగ్స్ పెట్టడానికి అయితే టైం కుదరట్లేదు. సో మోస్ట్లీ ఇంకా ఈరోజు ఏంటి అంటే పిల్లలు ఇంట్లో లీఫీ వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలు తినని పిల్లలు ఉంటారు కదండి, ఆ తోటకూర లాంటివి అయితే తినరు. ఇక నా పైన అయితే 9:30 కల్లా అయిపోయింది. సో ఇంక ఇప్పుడైతే నేను వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే హాఫ్ డే స్కూల్సే కాబట్టి క్యారేజీ తీసుకెళ్ళట్లేదు, బాబు వచ్చేస్తున్నాడు కదా అందుకని అనమాట. సో రైస్ని తీసుకొని ఫస్ట్ రైస్ వండుతూ నేను ఈరోజు స్పెషల్ ఏంటంటే ఆకుకూర మీకు చూపించాలనుకుంటున్నాను అనమాట. ఏంటంటే తోటకూర పిల్లలు ఇష్టంగా తినరు కదా, దానికి తోటకూరతో పాటు మనం చుక్కకూర కానీ గోంగూర కానీ కలిపి వండితే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు అనేది అయితే నా ఒపీనియన్ అనమాట. సో వ్లాగ్స్ ఏంటంటే మెయిన్ షూట్ చేసే వాళ్ళు ఉండట్లేదు, పైగా ప్రతి పనిని కూడా మనం క్యాప్చర్ చేయాలంటే కొంచెం కష్టంగా అవుతుందన్నమాట. సో ఇంకా రైస్ ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా మనం తోటకూరని అట్లాగే గోంగూరను కూడా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఇంకా ఇప్పుడు మనం చూసారా తోటకూర అనమాట ఫ్రెష్గా ఉంది. మాకైతే లీఫీ వెజిటేబుల్స్ ఇక్కడ పక్క నుంచి పెరుగుడు నుంచి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు, ఫ్రెష్గా దొరుకుతాయి. అట్లాగే మనం కూడా కొన్ని వేస్తూ ఉంటాం కదా వచ్చినప్పుడు ఆకుకూరలో వండుతూ ఉంటాం అనమాట. ఇది కొన్ని గోంగూర తోటకూర ఫస్ట్ ఈ రెండింటిని అయితే చక్కగా సన్నగా కట్ చేసేసుకుని నీట్గా కడిగేసేసి ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత వీటిని ఏంటంటే ఆయిల్లో చాలామంది ఏం చేస్తామంటే చక్కగా ఆయిల్లో ఫ్రై లాగా అట్లా చేసేస్తారు, బాగానే ఉంటుంది. కాకపోతే అట్లా తిన్నప్పుడు కంటే కూడా అంట వాటర్లో ఉడికించేసి అప్పుడు మెదిపి తాలింపు పెట్టుకుంటే చాలా పోషకాలు అందుతాయి అన్నట్టుగా విన్నా నేను. సో అలాగే ఇదిగోండి క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ ఖాళీ గిన్నె తీసుకొని దాంట్లో తోటకూర పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ తోటకూర కొంచెం స్టవ్ మీద పెట్టి కొంచెంసేపు ఉడికిన తర్వాత ఒక చిన్న టమాటా ముక్క వేసాను చూడండి. ఇది ఇలా అయిపోయింది తోటకూర. ఇప్పుడు దీని మీద మనం గోంగూర పెట్టాలన్నమాట. గోంగూర కూడా వేసి కొంచెం ఉప్పు కారం వేస్తే అప్పుడు అది బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత మనం ఎట్లయితే పప్పు మెదుపుతామో అలా పప్పు గుత్తితో ఈ ఆకుకూరను కూడా మెదిపేసి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టీగా అనమాట. సో ప్రతిదాన్ని వీడియో తీయడం అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అందుకనే తీయడం ఇబ్బంది అవుతుంది. అంటే తీసేవాళ్ళు తీయట్లేదంటే ట్రైప్యాడ్ పెట్టి అట్లా తీస్తున్నారు, కానీ ఎందుకో హడావుడి అయిపోయింది. పైగా లాగ్స్ అంటే కొంచెం హెల్దీ, అంటే I mean lengthy videos జనాలు కూడా ఎక్కువ చూడట్లేదు. సో వంట చేసేసిన తర్వాత అయితే నేను ఇదిగోండి కొన్ని బ్లౌజులు ఉంటే అవైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. సో ఇట్లా ఒకదాని తర్వాత ఒక పని ఉండటం వల్ల నాకు కంప్లీట్గా వీడియో షూట్ చేయడం అంటే ఇబ్బంది అయిపోతుంది. సో 1 o'clock అయిపోయింది. ఇదిగోండి మా బాబు కూడా వచ్చేసాడు. ఇద్దరం కలిసి ఇట్లా పాపడ్స్ తీసుకొని ఇంకా లంచ్ చేసేసామన్నమాట. సో వీడియో అయితే ఇంకా చాలా ఉండాలి, కానీ ఇక్కడతో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్తో మన ఛానల్ 10Kకి అయితే దగ్గరగా ఉందండి. సో చాలా thanks అండి మీ అందరు సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you for watching friends. Bye bye, take care.